ఓయూ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా సర్క్యులర్ను తప్పుగా మార్చి కొందరు ప్రచారం చేస్తున్నారని వర్సిటీ అధికారులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వేసవి సెలవులపై గతేడాది సర్క్యులర్ను మార్చి సామాజిక మాధ్యమాల్లో పెట్టారని పేర్కొన్నారు. నిందితులపై చర్యలు తీసుకోవాలని చీఫ్ వార్డెన్ శ్రీనివాస్ కోరారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.
హాస్టల్ మెసేజ్ కూడా బంద్ చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు నిన్న వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులో భాగంగా ప్రతి సంవత్సరం దాన్ని ఈ ఈ రోజు ఈ సంవత్సరం వేరే విధంగా ఇచ్చినారని చెప్పేసి దాన్ని ట్విస్ట్ చేస్తూ మళ్ళీ దాన్ని ట్విస్ట్ చేస్తూ మళ్ళీ ఇది సంవత్సరం వేరేది కూడా లాస్ట్ సంవత్సరంది ఈ విధంగా ఉంది అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తూ మాకు మా యొక్క ప్రతిష్టకు భంగం కలిగించిందని చెప్పి ఓయూ యూనివర్సిటీ నుంచి దరఖాస్తు రావడం వల్ల మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాన్ని విచారించి తగు చర్య తీసుకుంటాం.